యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 109. కీర్తన 109ని 3 భాగాలుగా మనం చూడొచ్చు. మొదటి 5 వచనాల్లో ఇక్కడ తనకి శత్రువులు ఉంటున్న ఆ శత్రువుల దగ్గర నుంచి ఈ కీర్తనాకారుడు విడుదల కొరకే చేస్తా ఉంటున్న విజ్ఞాపనగా మనం చూడొచ్చు. ఆ తర్వాత రెండో భాగము 6వ వచనం నుంచి 20 వచనం వరకు ఈ శత్రువులపై దేవుని ఉగ్రతని కోరుకుంటా ఉంటున్నాడు. వాళ్ళు నాశనం అయిపోవాలి, పూర్తిగా కనికరం దొరకకుండా నాశనం అయిపోవాలి అన్నట్టు కీర్తనకారుడు వారిపై ఆ కక్షది లేక వారి యొక్క నాశనం కొరకు చేస్తున్న ప్రార్థనగా మనం చూడొచ్చు. ఆ తర్వాత 21వ వచనం నుంచి 31వ వచనం వరకు తిరిగి వారి కొరకు ప్రార్థన చేయడము, తిరిగి ఆయన కృతజ్ఞతాస్తుతులు, ఆయన స్తుతులతో ఈ కీర్తనని చక్కగా ముగించడం మనము చూడొచ్చు. కనుక మొదటి వచనంలో నుంచి ఆరంభమైతే ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభా నేను నిన్ను కీర్తిస్తా ఉంటున్నాను, దయచేసి మౌనంగా ఉండొద్దు అని చెబుతూ తన పరిస్థితిని రాస్తా ఉంటున్నాడు. నాకు విరోధంగా లేస్తా వచ్చారు, వాళ్ళు నోర్లు తెరిచి నా మీద అబద్ధాలు పలుకుతా ఉంటున్నారు. ఆ తర్వాత ఆయన 3వ వచనంలో అంటున్నాడు, అసలు కారణమే లేకుండా ఒక్క తప్పు కూడా నా వైపు లేకుండా వాళ్ళు దాడులు చేస్తా ఉంటున్నారు. 4వ వచనంలో ఆయన అంటున్నాడు, నేను వారికి స్నేహం ఇస్తే వారు నాకు కీడు చేస్తా ఉంటున్నారు, వెన్నుపోటు పొడుస్తా ఉంటున్నారు. నేనైతే ప్రార్థనలో నీ మీద ఆధారపడతా ఉంటున్నాను. వారికి మేలు చేస్తే వారు నాకు కీడు చేస్తా ఉంటున్నారు, నేను వారికి స్నేహం అందిస్తే వారు నాకు శత్రుత్వం అందిస్తా ఉంటున్నారు. నేనైతే ప్రార్థన చేస్తున్నాను, నేనైతే ఇవన్నీ తీసుకొని నీ సన్నిధికి వస్తున్నాను అని కీర్తనకారుడు చెప్తా ఉంటున్నాడు. మెటికి ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ కీర్తనకారుడు చాలా చక్కగా, చాలా చక్కగా తన స్థితిని తాను సరిగ్గా పెట్టుకుంటా ఉంటున్నాడు. ఎదుటి వ్యక్తి కీడు చేసినప్పుడు ఈ వ్యక్తి కీడుకి కీడుగా చేయట్లేదు, కానీ ఈ వ్యక్తి మాత్రం ప్రార్థనలో దేవుని దగ్గర అప్పగిస్తా ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అపోస్తలుడైన పేతురు కూడా తన పత్రికలో రాస్తూ, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఆయన శ్రమపడువాడు నమ్మకమైన సృష్టికర్తకి తన యొక్క పరిస్థితిని అప్పగించాలి, అది దేవుని యొక్క చిత్తములో శ్రమపడ్డం అంటే అని రాస్తున్నాడు. ఎంత వాస్తవం కదా! దేవుని చిత్తానుసారంగా శ్రమపడము అని అంటే మనము దేవుని చేతిలో అప్పగించుకోవడమే, దేవుని చేతిలో ఆయన చేతిలో వదిలేసుకోవడం, అంతేకాని మనమేదో చేయడం కాదు. కనుక ఈ కీర్తనకారుడు బహుశా పాత నిబంధనలో పూర్తిగా క్షమించే పరిస్థితి ఈయనకి లేకపోయినా కానీ ఈయన వ్యక్తిగతంగా వెళ్ళి ఏమి చేయట్లేదు. వ్యక్తిగత కీడుతో ఈ వ్యక్తి తన చేతులని మలినం చేసుకోవట్లేదు. ఇది చాలా ప్రాముఖ్యమైన గుణము. ఇది ఈ కీర్తనాకారుడు కొత్త నిబంధనలో ఉంటున్న పాక్షిక ఈ చిన్న గుణాన్ని చూడగలుగుతున్నాడు. తన చేతిలోకి తీసుకోకుండా దేవుని చేతిలో వదిలేస్తా ఉంటున్నాడు. ఒక వ్యక్తి ప్రభుత్వం నడిచినప్పుడు ప్రభు నిజంగా న్యాయవంతుడు, ప్రభు సార్వభౌముడు అని ఆ వ్యక్తి నమ్మినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి తన కొరకు పోరాడాల్సిన అవసరం లేదు. దేవుని చేతులు వదిలేస్తే దేవుడు ఖచ్చితంగా చూసుకునేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు 6వ వచనం దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇక ఆ వ్యక్తి మీద వ్యక్తిగతంగా ఈయనేం చేయకపోయినా కానీ హృదయంలో మాత్రం కోపం, హృదయంలో మాత్రం క్షమాపణ లేనితనాన్నే మనం ఇక్కడ చూడొచ్చు. పాత నిబంధనలకి కొత్త నిబంధనలకి ఇదే చాలా పెద్ద వ్యత్యాసం. కొత్త నిబంధనలో విపరీతమైన ప్రేమ, ఎదుటివాడు ఎవరైనా కానీ అద్భుతమైన ఆత్మీయ ఫలాన్ని ఫలించగలిగిన స్థితి. ఇది ప్రభు మన దగ్గర నుంచి కోరుతా ఉంటున్నాడు. ఇది ఈ కీర్తనకారుడు 6వ వచనం నుంచి మొదలుపెట్టి ఆయనని దోషిగా ఎంచబడాలి, 7వ వచనంలో ఆయన ప్రార్థనలో ఆయనని నిందించాలి. ఇక్కడ ఈ వ్యక్తి గురించి ఒక మాట మనకు అర్థమవుతుంది. అంటే ఈ శత్రు ఎవరైతే కీడు చేస్తున్నారో ఆ వ్యక్తి గురించి మనకు అర్థమవుతుంది. దేవుణ్ణి ఎరగని వాడు కాదు, దేవుణ్ణి ఎరిగిన వాడే, ప్రార్థన చేసేవాడు. కానీ ప్రార్థనకి జీవితానికి సంబంధం లేని వ్యక్తిగా మనం చూడొచ్చు. కీర్తనకారుడికి తన ప్రార్థనకి సంబంధం ఉంది. అందుకే ఆయన చాలా నేరుగా చెప్తా ఉంటున్నాడు, నేనైతే ప్రార్థనా పరుణ్ణి ప్రభువా. అయితే ఈ శత్రువుకి ప్రార్థనకి సంబంధం లేదు. ఎందుకంటే ఈయన ప్రార్థన అయితే బాగుంది, ఈయన మాటలు బాగుండుంటాయి, ఈయన పద్ధతులు బాగుండుంటాయి, క్రమం బాగుండుంటది, కానీ ఈయన జీవితం ప్రార్థనలో బాగలేదు. అది ఈ విషయం చాలా స్పష్టంగా చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇంకా ముందుకెళ్ళి ఆ 8వ వచనంలో అంటున్నాడు, హఠాత్తుగా ఆ వ్యక్తి చచ్చిపోవాలి, ఆ వ్యక్తి ఉద్యోగం తీసుకొని మరి ఒకరికి ఇచ్చేయాలి. ఇది వాస్తవంగా అపోస్తల కార్యం 1వ అధ్యాయంలో అపోస్తల పేతురు వాడుతూ ఉంటున్న పాత నిబంధన భాగము. ఈ భాగాన్ని వాడి యూదా ఇస్కరియోతు కొరకు వాడి ఆయన అంటున్నాడు, యూదా ఇస్కరియోతు ఉద్యోగం మరి ఒకరికి ఇచ్చేయాలి అని 12 అపోస్తలుని ఆ దినాన్న వాళ్ళు ఎంచుకోవడం జరుగుతూ వచ్చింది. అంటే ఈ సందర్భాలు మనం చూసినట్లయితే భలే కలుస్తా ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభువారు కూడా ఈ వ్యక్తి వచ్చి చివరిసారి స్నేహితుడా అని లేక దగ్గర వాడిగానే ముద్దు పెట్టుకొని ఆయన మాట్లాడినట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన తన నుంచి మేలు పొంది, తన నుంచి ఆశీర్వాదం పొంది, ఆయన నుంచి ఎంతైనా పరిచర్యని పొంది, ఈ వ్యక్తి వేషధారిగా ఒక పక్కన ప్రార్థనలో ఉన్నాడు, ఒక పక్కన వేషధారిగా ఉన్నాడు. కనుక ఈ అధ్యాయంలో ఉంటున్న ఈ విషయాలన్నీ కూడా యూదా ఇస్కరియోతుతో చక్కగా సెట్ అవుతున్నట్టు మనము చూడొచ్చు. అంటే సందర్భాలు కలిసినట్టు మనము చూడొచ్చు. కొత్త నిబంధనలో తీసుకున్న ప్రతి వచనం కూడా పాత నిబంధన నుంచి తీసుకున్న ఏ వచనం అన్నా కొత్త నిబంధనలు తీసుకున్నప్పుడు సందర్భాలు సహితంగానే తీసుకున్నారు అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక ఆయన నాయకత్వం గురించి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఇంకా ఆయన పిల్లలు పాడైపోవాలి, ఆయన విధవరాలు, ఆయన ఇల్లు పాడైపోవాలి, భవిష్యత్తులో వాళ్ళ పిల్లలకి క్షేమం జరగకూడదు, ఆ తర్వాత తన తల్లిదండ్రులు, తన పాపము, నానా రకాలుగా ఆయన దాదాపు 20వ వచనం వరకు ఆ వ్యక్తిని మాట్లాడుతూనే ఉంటాడు. ఆ వ్యక్తిని నానా రకాల శాపాలను కోరుకుంటూ ఉంటాడు. వ్యక్తిగతంగా ఏం చేయకపోయినా కానీ మనసులో ఇలాంటి ఇలాంటి స్థితి ఉన్నట్టు మనం ఈ కీర్తనలో చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే యేసు ప్రభువారి స్థితి చాలా వింతగా ఉంటా వచ్చింది. లూకా సువార్త 23వ అధ్యాయము 32వ వచనం నుంచి 43వ వచనం వరకు రెండు సందర్భాలు చూసినట్టయితే సిలువేసిన వారి కొరకు ఆయన ప్రార్థన చేస్తూ, తండ్రి మీరు ఏం చేయించున్నారు మీరు ఎరగరు, వీరిని క్షమించమని అంటున్నాడు. అంతేకాకుండా ఆ సిలువ మీద ఉంటున్న దొంగతో అంటున్నాడు, నేనే నీవు నాతో కూడా పరదేశంలో. అంటే యేసుక్రీస్తు ప్రభువారు కీడుకి కీడు ఇవ్వలేదు, ఇవ్వడమే కాదు మనసులో కూడా ఇవ్వాలని లేదు. కీర్తనాకారుడు కీడు కీడు ఇవ్వలేదు, కానీ మనసులో ఇవ్వాలని ఉంది, దేవుని చేతకు అప్పగిస్తున్నాడు. కొత్త నిబంధన అంతస్తే వేరు, కొత్త నిబంధన స్థాయే వేరు. కొత్త నిబంధనలో పాత నిబంధన పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఎలా చేస్తే వాళ్ళకి దాన్ని బట్టే వారికి ప్రతిఫలం దొరకాలి. లేవికాండం 24వ అధ్యాయం 19వ వచనంలో ఒకడు తన తోటి వాడిని, తన పొరుగు వాడిని ఒకవేళ గాయపరుస్తే వాడిని కూడా అట్లానే గాయపరచాలి అని రాస్తా ఉంటున్నారు. సామెతలు 17:13 వచనంలో కీడు చేసిన వాని ఇంటికి ఆ కీడు తిరిగి వస్తుంది, ఎందుకంటే వాడు మేలు చేసినాడు కీడు చేశాడు కాబట్టి ఆ ఇంటికి మరలా కీడు తిరిగి వస్తుంది. పాత నిబంధన పరిస్థితి. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ పరిస్థితిని పూర్తిగా మార్చేస్తా వచ్చాడు. ఆయన శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తా వచ్చాడు. లేకపోతే సిలువలో అసలు అర్థమే లేదు కదా. ఒకవేళ ఆయన పాపులను పాపులుగానే చూస్తే సిలువ బట్టి మనకి ఏం లాభము? సిలువను బట్టి మనకి ఏ లాభం దొరుకుతుంది? ఏ మేలు దొరుకుతుంది? ఏమీ దొరకలేని పరిస్థితి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 43వ వచనం నుంచి 45వ వచనం వరకు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించండి అనే మాట మీరు విన్నారు. అయితే నేను మీకు చెప్పున్నది ఏమనగా, మిమ్మల్ని ద్వేషించు వారిని ప్రేమించండి, మిమ్మల్ని అసహించుకొని మిమ్మల్ని మీకు శత్రువులుగా ఉండే వారి కొరకు ప్రార్థన చేయండి, వారిని ఆశీర్వదించండి అని చెప్తా ఉంటున్నాడు. ఇది కొత్త నిబంధన యొక్క మనసు. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చి ఇలాంటి చక్కటి మార్పుని తీసుకొని రాగలిగిన వాడుగా ఉంటున్నాడు. ఇది ఒక స్వతహాగా వచ్చే మార్పు కాదు, కానీ దేవుడు మనలో తీసుకొని వచ్చే మార్పు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుంచి ఈ అద్భుతమైన మార్పు ఆరంభమవుతా వచ్చింది. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే అపొస్తలుల పౌలు రాస్తా ఉంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం నుంచి 21వ వచనం వరకు, కీడుకి ప్రతికీడు తీసుకోవద్దు, పగ సాధించడం మన పని కాదు, దేవుని చేతికి వదిలేయాలి, దేవుడు పగ సాధించుకుంటాడు. దేవుడు ఆయన మేలుకి కీడు చేస్తే వాళ్ళని ప్రతిఫలం అడుగుతాడు, మనమైతే కీడుకి కూడా మేలు చేయాలి అని చెప్తా ఉంటున్నాడు. కనుక కొత్త నిబంధనలు క్రీస్తుని బట్టి మనలో ఈ మార్పు వస్తా వచ్చింది. ఈ కీర్తన చివరికి ఎప్పుడైతే వచ్చేస్తామో 30, 31 వచనాల్లో ఆయన నేను నిన్ను బహుగా స్తుతిస్తున్నాను ప్రభా, నేను నిన్ను ఆరాధికుల గుంపులో నేను నిన్ను ఆరాధిస్తా ఉంటున్నాను ప్రభా, ఎందుకంటే నీవు ఖచ్చితంగా అక్కర్లో ఉండే వాళ్ళ పక్షంగా నిలబడేవాడివి, నువ్వు ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాల్ని విడిపించేవాడివి అని చెప్తా ఉంటున్నాడు. ఎంత చక్కటి మాట. వెతికి కీర్తనాకారుడిని కీర్తనకారుడు ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ తన కీర్తనని ముగిస్తా ఉంటున్నాడు. కనుక ఈ కీర్తనలో 3 భాగాల్ని మనం చూడొచ్చు. మొదటి భాగము తాను కీడుని అనుభవిస్తా ఉంటున్నాడు, తాను అన్యాయాన్ని అనుభవిస్తా ఉంటున్నాడు, అబద్ధ అభాండాల్ని ఈ వ్యక్తి అనుభవిస్తా ఉంటున్నాడు. ఇప్పుడు రెండో భాగంలో ఈ వ్యక్తి కీడు చేయట్లేదు కానీ కీడు కోరుకుంటున్నాడు. ఆ కీడు కూడా దేవుని చేతిలో పెట్టి, ప్రభా నువ్వు ఇలా శిక్ష వహించు అంటే ఈ వ్యక్తి కీర్తనకారుడు న్యాయంగానే మాట్లాడుతున్నాడు, కానీ ప్రేమ లేకుండా మాట్లాడుతున్నాడు. ఈ కీర్తనకారుడు తప్పేమి చేయట్లేదు, పాత నిబంధనలు బట్టి దేవుని చేతిలో పూర్తిగా వదిలేస్తా ఉంటున్నాడు. అయితే కొత్త నిబంధన మనల్ని దేవుడు ఇంకో కొత్త అంతస్తుకి ఎత్తుతా వచ్చాడు. ఎదుటి వ్యక్తి కీడు చేసినా మన మేలు, ఎదుటి వ్యక్తి మనకి ఎంత హాని చేసినా కానీ మనం మాత్రం వారికి ఆశీర్వాద కారణంగానే ఉండాలి అనేదే దేవుని యొక్క ప్రణాళిక. కనుక కొత్త నిబంధన విశ్వాసులుగా మనము కీడుని సహించాలి, కీడు కీడు చేయకూడదు, కీడు కీడు కోరకూడదు, కీడుకి కీడు ప్రార్థించకూడదు కూడా. అంటే వారి మేలు కొరకై ప్రార్థన చేయాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో కొత్త నిబంధన విశ్వాసులుగా దేవా ఎలాంటి వాళ్ళైనా వారికి క్షేమమే, వారికి మేలే కోరడానికి సాధ్యం. ఎందుకంటే మేము ఉగ్రతకి పాత్రులమైనప్పుడు నువ్వు మాపై దయ చూపించావు. నువ్వు మాపై ఎంత దయ చూపించావు ఎన్నడూ మరవకుండా ఉన్నట్లు కాపాడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.